హాయ్ అండి, good evening, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో నేను శ్రావణ మాసం అప్పుడు తీశానండి. శ్రావణ మాసం అప్పుడు ఎర్లీ మార్నింగ్ 5:30కే లేచి నేను దీపం పెట్టుకునేదాన్ని. 5:30కి నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టానండి. దాని మీద నేను గ్లాసు కూడా పెట్టలేదు. చూడండి, ఇప్పుడు 6 అవుతుంది. గాలి వాన కొండే కనిపించలేదండి. ఇంత వర్షానికి గాలికి కూడా దీపం వెలుగుతూనే ఉంది. మనం మనసు నిండా సంకల్పంతో అమ్మవారిని మన మనసు నిండా కానీ పూజించి దీపం పెడితే అమ్మ ఎంతో సంతోషంగా స్వీకరిస్తుంది. మనకు అందరూ ఉన్నా లేనట్టే అండి. మనల్ని ఎప్పుడో ఆ భగవంతుడే మనల్ని కాపాడేది. మనం ఏదడిగినా ఆ భగవంతుడినే అడగాల, ఆయనే సంతోషంగా స్వీకరిస్తాడు. అమ్మ దగ్గర నేను మార్నింగ్ వెలిగించానండి. ఆమెకి ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఒక పండు పెట్టి దీపం పెట్టినా ఎంతో సంతోషంగా స్వీకరిస్తుంది. చూడండి, నైట్ 12 వరకు దీపం వెలిగిందండి. మీరు మనసు నిండా సంకల్పం చేసుకొని అమ్మ దగ్గర దీపం పెట్టుకోండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.